ఇప్పుడు నేను మీకు రోజు మనం భుజించేటువంటి కాయగూరల్లో ఒకటైనటువంటి వంకాయ బొమ్మ వేసి చూపిస్తా. చూడండి, అందరు ఇక్కడ చూడండి. ఇలా ముందు గీయాలి.
క్రీస్తు శకం 1658 నుంచి 1681 వరకు, అంటే ప్రభవనామ సంవత్సర మార్గశిర శుద్ధ దశమి నుంచి విభవనామ సంవత్సర ఆషాఢ బహుళ పంచమి వరకు ఔరంగజేబు ఉత్తర ఇండియా అంటే ఇక్కడి నుంచి ఇంతవరకు కూడా జైత్రయాత్రలు సాగించాడు.
సా రి గా మా పా ద ని సా.
1 2 3 4.
5 క్లెరా, 6 కేశనాడి లేక ఆప్టిక నాడి. ఇక్కడి నుంచి చూడండి, ఇది క్లెరా. ఈ మధ్యలో ఉన్న భాగాన్ని రెటీనా అంటారు.
బాబు గోపి, ఫస్ట్ అవర్ అయిపోయింది, క్లాస్కి వెళ్లకుండా గోళీలు ఆడుతున్నావా? వెళ్ళైనా వెళ్ళు వెళ్ళు.
నాకు బాధగానే ఉంది.
అబ్బో అమ్మో, అక్కడ అది, ఇక్కడ ఇది. సారీ మాస్టారు, రాకూడని టైంలో వచ్చినట్టున్నాను.
రాకూడని టైం ఏం కాదు పటేల్ మాస్టారు, రండి. మా మధ్య ఉంటుందండి మామూలు గొడవే, పెళ్లి గొడవ. త్వరగా పెళ్లి చేసుకోవటం ఎలాగా అని ఆలోచిస్తున్నాం. ఏమిటి ఇలా వచ్చారు?
గోపి తలపిస్తున్నాం రోజు రోజుకి పెరిగిపోతుంది మాస్టారు. నోటుకొచ్చిన బూతుకుతలు కూస్తున్నాడు. ఇప్పుడు నన్ను పట్టుకుని అమ్మో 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 నానా బూతులు తిట్టాడు మాస్టారు.
రోలెళ్ళి మధ్యలతో మొరబెట్టుకున్నట్టుంది మాస్టారు. వాడు మిమ్మల్నే కాదు, హెడ్ మాస్టర్ నన్న గౌరవం కూడా లేకుండా నేను కనబడితే చాలు నా సర్వీసులో ఎప్పుడూ వినని తాజా బూతులతో నన్ను తిట్టిపోస్తున్నాడు.
అవును మాస్టారు, మిమ్మల్ని తిట్టడం నేను చూశాను.
అందుకే ఈ మధ్య వాడి కంటపడకుండా చెట్ల చాటు నుంచి పొదల పక్క నుంచి పాక్కుంటూ రూములోకి వచ్చి తగలడుతున్నాను.
ఇలా అయితే ఎలా మాస్టారు? వాడు పొగలంటించడానికి మనం ఏం చేయలేమంటారా?
ఏం చెయ్యలేం మాస్టారు. ఆ పిల్ల రాక్షసుడు ఈ స్కూలు యజమాని, గ్రామానికే మకుటం లేని మహారాజు పెద్దరాయుడు గారి ఏకైక పుత్రరత్నం. వాడి మీద ఈగ వాళ్ళనా క్షమించడు రాయుడు గారు. ఆ ధైర్యంతోనే ఈ కుర్ర వెధవ కనిపించిన వాడినల్లా కారు కోతలు కూస్తున్నాడు. గతంలో వాడిని మందలించిన పాపానికి 10 మంది మాస్టర్లను ఉద్యోగాల్లో నుంచి పీకేశాడండి రాయుడు గారు. ఆ పిల్ల పోయిన అవధానుల మాస్టర్ని మీరు రోజు చూస్తూనే ఉన్నారు కదా.
నాన్న, నన్ను ఒక్కసారి తిట్టు నాన్న. తిట్టవు తిట్టు.
వీణ్ణి మనం ఏం చెయ్యలేం మాస్టారు, ఏమీ చెయ్యలేం. పోనీ ఈ ఉద్యోగాలు వదిలేసును పోదామా అంటే మళ్ళీ ఇంత ఇంత జీతాలు ఇచ్చే ఉద్యోగాలు మనకి దొరికి చావు. ఇంతే, ఈ జన్మకింతే. ఇదిగో వాడి గురించి ఎవరితోనూ చెడుగా అనకండి. ఆ మాట తెలిస్తే మండిపడిపోతాడు రాయుడు గారు.
ఏయ్, నేను ఈ స్కూల్ కాడికి వెళ్ళానని ఇంట్లో చెప్పు. ఆడికి ఇవాళ DO గారు వస్తానంట.
కుక్కలు వచ్చేస్తున్నాయి బాబోయ్, కుక్కలు వచ్చేస్తున్నాయి.
కుక్కలు వస్తున్నాయంటే ఆ తిక్క మనిషి కూడా వస్తున్నట్టే లెక్క. పదండి పదండి. ఏమండి పటేల్ మాస్టారు, అమ్మా రుద్రమదేవి, మీ ప్రేమగోళ తర్వాత చూసుందరు కానీ ముందు రాయుడు గారు వస్తున్నారు, పదండి. నమస్కారం దొరవారు.
ఏందయ్యా పంతులు, కళాశాలలో పాఠాలు చెప్పుకోకుండా ఇక్కడ నుంచి ఏం చేస్తున్నారు?
ఈరోజు ఇన్స్పెక్షన్ కదా, డిఈఓ గారి కోసం ఎదురు చూస్తున్నాం. ఈలోపు తమరొచ్చారు.
మా గుంటడు బాగా చదువుకుంటున్నాడా?
ఎంత మాట, తమ పుత్రరత్నం జాతి వజ్రం కదండి దొరగారు. వయస్సులో చిన్నవాడైనా ఎంత విజ్ఞానం, ఎంత వినయ విధేయతలు.
డియు గారు వచ్చేస్తున్నారు, డియు గారు వచ్చేస్తున్నారు.
నమస్కారం సార్.
నమస్కారం.
ఏంటి యో గారు ఎట్టున్నారు?
నమస్కారం రాయుడు గారు.
రండి కళాశాలోకి వెళ్దాం.
Silence silence silence. DO గారు వచ్చేస్తున్నారు. ఆయన రాగానే మీరంతా లేచి నమస్కారం చేయాలి. లేవండి. రే బాబు, నీకు దండం పెడతాను, నా పరువు నిలబెట్టండి రా. లేవండిరా, లేవండి లేవండి. రండి సార్, కూర్చోండి.
ఆ కుర్రాడు ఎవరండి?
మా గుంటడు.
అలాగా, ఆ కళే చెప్తుందిలేండి. కూర్చోండి కూర్చోండి. చూడండి బాబు, ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేస్తాను, జవాబులు చెప్పాలి. 5 5 ఎంత బాబు చెప్పు నాయనా.
1211.
మనిషి గుండె ఎక్కడ ఉంటుంది?
తలలో.
సుభాష్ చంద్రబోస్ ఎవరు?
మా పాలేరు.
ఇంకా చాలు, ఇన్స్పెక్షన్ అయిపోయింది, వస్తా.
అయ్యా, దారి అటువైపు ఉంది.
సారీ.
అయ్యా అయ్యా, తమరి జీపు అక్కడుంది.
సారీ.
అయ్యా అయ్యా, DO గారు, DO గారు, తమరు ఎక్కవలసింది చెట్టు కాదు సార్, జీపు.
సారీ.
అయ్యా, తమరు కూర్చోవలసింది ఇక్కడ కాదు సార్, సీట్లో సీట్లో.
సారీ.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను అనుకోండి.
వింటాను దొరగారు.
మీ అందరికీ 6 నెలలు టైం ఇస్తున్నాను. ఈ లోపల నా కొడుకుని అన్ని విషయాల్లోనూ పండితుడిని చేయకపోయారో ఈ స్కూల్ పడగొట్టించి ఏడ రైస్ మిల్ పెడతానో అందులో మీ అందరి చేత కూలి పని చేస్తాను, గుర్తుంచుకోండి. అమ్మో
చక్కగా కడుపులో చల్ల కదలకుండా నీడన కూర్చుని పిల్లలకి పాఠాలు చెప్పుకునేవారు. మార్కులు వేసే చేతులు మూటలు మోసే చేతులు అయిపోయాయి ఆ పంతులు. మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది.
మా పట్ల ఈ మాత్రం జాలి చూపించే వాళ్ళు కూడా కరువైపోయారు నాయన.
మీ మాటలతో ఒక్కసారి పికాసో పెయింటింగ్ చూసినంత ఆనందం కలిగింది బాబు.
మాకు సానుభూతి చూపిస్తున్న మిమ్మల్ని చూస్తుంటే సియోల్ ఒలింపిక్స్ లో ఇండియాకి 94 బంగారు పతకాలు వచ్చినంత ఆనందంగా ఉంది బాబు.
ఈ ఎవరై ఊళ్ళో కలిసి మీటింగ్ పెట్టారంట్రా, సేపులు సరిపోతే జాగ్రత్త.
అమ్మో మహాప్రభు, ఆ శిక్ష మాకొద్దు. 6 నెలల లోపు బుల్లి దొరవారికి మేము చక్కని శిక్ష ఇస్తాం కదా.
సోత్తనగా 6 నెలలే టైము. ఈ లోపల మీరు నా కొడుకుని దారిలో పెట్టకపోయారు మీ సేపులు చెదిరిపోతాయి, మీకు రైస్ మిల్లే గతి. అంట్రా.
ఊర్వశి, ఊర్వశి,
ఎవరు? ఏమండి?
అమ్మ రమ్మగారు మిమ్మల్ని కాదు, ఊర్వశి లేదా?
ఉంది, పంపిస్తా ఉండండి. ఊర్వశి, శరభం గారు వచ్చారే.
ఏంటి శరభం?
మొన్న కాస్త కాఫీ పొడి అప్పు తీసుకున్నాను కదా, ఇచ్చి పెడదామని వచ్చాను. మీ నాన్న కుంభకర్ణుడి కజిన్ బ్రదర్లా గురకలు కొడుతూ నిద్రపోవడమేనా? మీ అక్కగారికి పెళ్లి సంబంధాలు ఏమన్నా చూస్తున్నాడా?
లేదు శరభం, నాన్నేం పట్టించుకోడు. ఆ పనేదో మనం చూడాల్సిందే.
ఏమిటో గుండెల మీద గాడి పొయ్యి లాంటి 50 ఏళ్ల పెద్ద కూతురు పెళ్లి విషయం ఈషన్ మాత్రం పట్టించుకోకుండా డీజిల్ ఇంజిన్ కూతల్లాంటి శబ్దాలు చేసుకుంటూ రోజుకి 26 గంటలు నిద్రపోతున్నాడంటే ఇంకా మనిషిని ఏమనాలి? ఇదంతా నా దౌర్భాగ్యం ఊర్వశి. మీ అక్కకి పెళ్లి కాకుండా నీకు కాదు, మీ అక్కకేమో నేను బతికుండగా పెళ్లి కాదు, నేనేమో నిన్ను తప్ప ఇంకెవరిని చేసుకోలేను. ఆ జన్మాంతం పై ఇంటో నువ్వు కిందింటో నేను పడి ఉండాల్సిందే తప్ప ఒకింటి వాళ్ళం కాలేం. ఇదంతా నా జాతకం, నా జాతకం.
అమ్మాయి వండండా.
కానీ ఈ డీజిల్ ఇంజన్కి కాస్త డీజిల్ పోయి కూతలు కూసుకుంటూ పడుంటుంది.
నమస్కారం మాస్టారు.
హోటల్ మేస్టారా, ఏమిటి ఇలా వచ్చారు?
రాత్రంతా కంటి మీద కునుకు లేదండి. రాయుడు గారు ఆ పిల్ల రాక్షసుడు బండబూతులతో జుగల్బందీ కచేరీ చేసినట్టుగా కళ్ళొచ్చి
నాకు మాత్రం నిద్రపట్టి చచ్చిందా మాస్టారు? ఓ పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటికొచ్చిన కోతలు కూశాడా రాయుడు గారు. ఏం చెయ్యాలో నాకు ఏం పాలుపోవడం లేదు.
అటు ఇటు చూసి ఆ పసివెదవ కాళ్ళ మీద పడైనా సరే వాడికి ఓ చెంచాడు విద్య నేర్పి వాళ్ళ నాన్నగారికి చూపించి తీరాలి మాస్టారు. లేకపోతే మన ఆబోరు దక్కదు.
మరే అందరినీ రమ్మనండి. ఆ కుర్ర కంసుణ్ణి పిల్ల హిరణ్యకశిపుణ్ణి వెతికి పట్టుకుని మోకుమ్మడిగా వాడి కాళ్ళ మీద
అమ్మో అమ్మో, ఆ పిల్ల రాక్షసుడు ఇంత గుండెలు తీసిన బంట అనుకోలేదు మాస్టారు. మనం చెప్పిన పాఠాలన్నీ విన్నట్టే నటించి వాళ్ళ నాన్న ముందు మన గాలి తీసి పారేశాడు. అసలు క్రీస్తు శకం 1432 నుంచి 1682 దాకా, అంటే పింగళనామ సంవత్సర ఆషాఢ.
వల్లభరావు మాస్టారు, నా వల్ల కాదు బాబోయ్, నా వల్ల కాదు. ఆవు బొమ్మ వేయమంటే కోతి బొమ్మ వేస్తాడు ఆ సుంఠ.
ఇంకా వాణ్ణి దారిలో పెట్టడం మన వల్ల కాదు మాస్టారు. ఉన్న పంచలు బనీళ్ళు చించేసుకుని రైస్ మిల్లో పనిచేయడానికి తయారైపోవడమే మంచిది. బీడీలు చదివి బీడీలు కాల్చుకుంటూ రైస్ మిల్లో పనిచేయాల్సిందే, అంతే, తప్పదు.
మాస్టరు, ఇప్పుడే నాకు ఆలోచన వచ్చింది.
వద్దు మాస్టారు, వద్దు. ఇంకో పిచ్చి ప్రయత్నం చేసి మరోసారి వెర్రి వెధవలు అవటం నాకు ఇష్టం లేదు. ఇందాక విన్నారు కదండి, మనతో ఆపకుండా మన వంశ మూల పురుషుల్ని తాత ముత్తాతల్ని కూడా బరిలోకి లాగి బలేసేశాడు ఆయన.
అది కాదు మాస్టారు, రామకృష్ణ అని ఓ తెలుగు మాస్టర్ నా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు. అతను చాలా మంచి టీచర్ అని గొప్ప పేరుంది. ప్రస్తుతం ఖాళీగానే ఉంటున్నాడు. అతన్ని మనం ఇక్కడికి పిలిపించి ఉద్యోగం ఇస్తే ఆ పిల్ల రాక్షసుని దారిలోకి తేగలదనిపిస్తుంది.
అవును మాస్టారు, మన ఫేసులు మరీ పాతవైపోయి ఫేస్ వాల్యూ పడిపోయి ఆ పిల్ల వెధవకి మరీ చులకనైపోతున్నాం. ఎవరైనా కొత్త మాస్టర్ని పిలిపిస్తే మంచిది అనిపిస్తుంది నాకు కూడా.
నిజమే మాస్టరు, అదొక్కటే మార్గంలో తోస్తుంది.
సరే, వచ్చడివాడు ఫల్గునుడు, మన బాధలు తీర్చేవాడైతే నాకు ఆనందమే కదమ్మా. వాసు మాస్టారు, పిలిపించండి మీ స్నేహితుడు.
అయ్యో అయ్యో, ఈ వేషం ఏమిట్రా తిక్కసనాసి?
నేను మన పొలంలో కూలి పని చేయాలని నిర్ణయించుకున్నాను బామ్మ.
అదేం నిర్ణయం నీ బిడ్డాకుడు?
ఏం చేయమంటావే, ఉన్న ఉద్యోగం ఊడిపోయింది, వేరెక్కడ ఉద్యోగం దొరికి చావట్లేదు. రాని ఉద్యోగం కోసం కాసు కూర్చోవడం కంటే ఉన్న పొలంలో పనిచేసుకోవడం మంచిదని.
అవేం మాటలరా తింగర వెధవాని. అమ్మవారు ఉందిరా, కనకదుర్గమ్మ తల్లి ఉంది. ఆ తల్లి మనకు అన్యాయం చేయదురా. నీకు ఉద్యోగం వస్తుందిరా, తప్పకుండా వస్తుంది. ఆ ఉత్తరం చూడు, ఎక్కడి నుంచో చూడరా.
తిమ్మాపురం స్కూల్ నుంచి ఇంటర్వ్యూకి పిలిపొచ్చింది బామ్మ.
చూసావా చూసావా, కనకదుర్గ మహత్యం అంటే ఇదేరా. అమ్మ తల్లి గురించి ఇలా అనుకున్నామో లేదో అలా ఓ దారి చూపించింది ఆ తల్లి.
బామ్మ, కట్టుకథలు చెప్పకు. ఇది కనకదుర్గ మహత్యం కాదు, సూర్యకాంతమ్మ మహిమ. నా పెళ్లికి లింకు పెట్టి నాకు ఉద్యోగం ఇప్పించాలని నువ్వు చేసిన ఇంకొక ట్రిక్ ఇది, అవునా?
ఒట్టురా బుద్ధులు, ఆ కనకదుర్గమ్మ మీద ఒట్టు. అసలు నాకు ఆ ఊరే తెలీదు. అలాంటప్పుడు నేను వాళ్ళతో ఏం లాలోచి చెబుతాను చెప్పు. ఇది నిజంగా అమ్మవారి మహిమే.
సరే, నీ మాటలు నమ్మి వెళుతున్నాను బామ్మ. అక్కడ కూడా నువ్వేదైనా కుట్ర చేసావని తెలిసిందో ఇక ఈ జన్మకి ఇంటర్వ్యూకి వెళ్ళంతే, మట్టి తట్టలు మోసుకుంటూ బతుకుతా.
కనకదుర్గమ్మ తల్లి, మా పిచ్చి వెధవకి ఉద్యోగం ఖాయం అయ్యేలా చూడు తల్లి.